నా ప్రతిపాదన మీద స్పందించండి. నా ప్రతిపాదన మీద ఆదోని ప్రజలందరూ స్పందించండి. నా ప్రతిపాదన మీద అన్ని పార్టీలు, మా కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, మిగిలిన భారతీయ జనతా పార్టీ కార్యకర్త కార్యకర్తలు, నాయకులు అందరూ స్పందించండి. నేను కూడా అందరికీ ఈ ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా పంపిస్తాను వాళ్ళకందరికీ. మా కూటమిలో వాళ్ళు కాకుండా ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు, ఎంఐఎం అని అంటున్నారు, ఇంకో ప్రజా సంఘాలు ఉన్నాయి, మహిళా సంఘాలు ఉన్నాయి, ప్రజలను మంచి కోరేటువంటి పెద్దలు ఉన్నారు ఊర్లో. దయచేసి అందరూ స్పందించండి. నా ప్రతిపాదన సరైందా కాదా, దాన్ని అట్లా.
ఆదోని కాంగ్రెస్ వైసీపీ పార్టీ కార్యాలయము అక్రమంగా నిర్మించారని చెప్పేసి ఈరోజు పార్టీ కార్యాలయం ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అంటే అందరూ మద్దతు ఇవ్వాలని చెప్పేసి, అంటే స్టూడెంట్స్కి హాస్టల్గా మార్చాలని చెప్పేసి, మీరు దాని మీద ఏం చెప్తారు సార్? అంటే మద్దతు ఇస్తారా లేదంటే వ్యతిరేకిస్తారా?
ఇప్పుడు మేము ముందు నుంచి చెప్తున్నాం, ఆదోని డెవలప్మెంట్ కోసము అక్రమంగా మా ఇల్లు నిర్మించినా కూడా నేను దానికోసము గవర్నమెంట్ వేయడానికి కూడా మేము రెడీ ఉన్నాం. నేను వ్యక్తిగతంగా చెప్పగలను. అది పార్టీ మళ్ళీ వ్యక్తిగతంగా ఉందని వాళ్ళు అంటున్నారు. అది యాక్చువల్గా ఎన్జిఓస్ కదా, ఎన్జిఓస్ దాంట్లో ఉందంటున్నారు. ఆ ఎన్జిఓస్ని తీసుకొని కట్టి కట్టించుకుంటున్నారు. అది కోర్టులో జరుగుతున్నది. ఒకవేళ అది న్యాయబద్ధంగా అది పార్థ గారు ఇక్కడ లోకల్లో ఉండే ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉండే అన్ని కొంతమంది వ్యతిరేకంగా దాని మీద ఫైట్ చేస్తున్నారు. అది నిజంగా వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటే మాత్రము బాలికలకి ఇవ్వడము చాలా మంచి సూచించినాం. ఎందుకంటే అందరు పేదోళ్ళే ఉండే చదివేది, వాళ్ళకి అది ఉపయోగపడుతుందంటే గత మీ సాయి ప్రసాద్ గారిని అయితే ఏమి అలా మన అన్ని పార్టీలు సపోర్ట్ చేసినా కూడా అది మంచిగా ఉంటుంది అంటాడు. ఎందుకంటే సాయి ప్రసాద్ కూడా మంచి పేరు వస్తుంది బాల, ఎందుకంటే కట్టించినాడు. ఒక చెట్టు వేస్తాము, ఆ పండులు ఎవరో తిన్నా కూడా చెట్టు వేసిన వ్యక్తిని గుర్తించుకుంటారు. వాళ్ళు కట్టించినా కూడా అది అది ఏదో ఒక రకం కట్టించినా కూడా అది బాలికలు కూడా ఉపయోగపడుతుంటే సంతోషమైన విషయమే. మేము ఖచ్చితంగా సపోర్ట్ ఖచ్చితంగా మా పార్టీ ముందు ఉంటుంది. ఆదోని డెవలప్మెంట్కి ఎప్పుడు ముందు ఉండేదానికి మేము ముందుంటాము. ఆయన దాంట్లో నిజాయితీగా ఉందంటే ఖచ్చితంగా మేము సపోర్ట్గా ఉంటాము.
పేరు sir?
Ramesh Yadav, Congress party incharge, Adoni.